టాయిలెట్స్ దగ్గర రహాస్య కెమెరాలు. Gudlavalleru engineering college ladies hostel toilets దగ్గర సీసీ కెమెరాను అమర్చి హాస్టల్ ఆడపిల్లల టాయిలెట్స్ కి వెళ్లిన సమయంలో వారి యొక్క నగ్న వీడియోలను తీసి వేరే జెంట్స్ కి పెట్టినట్లుగా నిన్న సాయంత్రం 5 గంటల నుంచి కాలేజీ లేడీస్ హాస్టల్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా ఈ విషయం తెలుసుకుని కాలేజీ యాజమాన్యం మీద ధర్నాకి దిగారు. ఆ విషయాన్ని మీడియాకు రాకుండా కాలేజీ యాజమాన్యం చాలా ప్రయత్నించారు. కానీ వాట్సాప్ గ్రూపుల ద్వారా తెలుసుకుని కృష్ణా జిల్లా human rights council for India అధ్యక్షులు వారి టీమును తీసుకుని గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గరకు తీసుకువెళ్లారు.
పొద్దున్న షవర్లు ఎందుకు తీసుకెళ్లారు అడగండి వచ్చి. పోలీస్ కానిస్టేబుల్ ఏ ప్రాబ్లం అయినా కంప్లైంట్ బుక్ 10 రోజుల దాకా రావు, నిండుతా ఉంటాయి, రాస్తూనే ఉండాలి.
పేజీలు అయిపోతా ఉంటాయి, మా సమస్యలు ఏం తీరేది ఉండదు.
ఫస్ట్ ఇయర్ లో వచ్చినప్పుడు చెప్తారు మేడం కొత్త బెడ్లు ఇస్తామని, ఇప్పటికి ఇవ్వాలా మాకు కొత్త బెడ్లు?
ఎలా అంటారు రేపటికల్లా ఫేక్ అయిపోయిద్దని? ఎలా అంటారు? మేము కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే సునీల మేడం కి రేపటికల్లా ఇది ఫేక్ అయిద్ది.
చూడండి వాళ్ళు main warden, chief warden madam
ఎలా అయిద్ది? ఎలా అయిద్ది అడగండి. Management, main warden, chief warden fake అయిపోయిద్ది. మేమంటే పిచ్చుకులమంట, రాలిపోతామంట.
పర్సనల్ గా మాట్లాడుకున్నారు వాళ్ళిద్దరు, ఉన్నారు లోపల.
మా దగ్గర ప్రతి ఒక్క రికార్డింగ్ ఉంది.
ఉండు, చేయి పైకి లేకుండా
అక్కడ చేస్తాం.
ఉండు, చేయి లేకుండా అన్నగారు మీరు కూడా.
పనిచేసే ఎంప్లాయీస్ కానీ సెక్యూరిటీ గార్డ్స్ కానీ ఈ లేడీస్ హాస్టల్స్ అంటేనే వార్డెన్స్ కానీ వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఎవరు వస్తున్నారు ఎవరు వెళ్తున్నారు అనేది ఎప్పటికప్పుడు 24 అవర్స్ కూడా నిఘా ఉండాలి. నిఘా లేకోకుండా ఒక వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా కాలేజీలో కాలేజీని చదువుకునే వాళ్ళ చదువుకునే యొక్క భవితకి వాళ్ళ జీవితాల్ని నాశనం చేసే విధంగా ఈ కాలేజీ యాజమాన్యం ఉందంటే దీని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని కృష్ణా జిల్లా హ్యూమన్ రైట్స్ తరఫున తెలియజేస్తూ దీని మీద ఎస్పీ గారు ఇప్పుడే ఇచ్చారు, ఒక వాట్సాప్లో వచ్చింది. అయ్యా ఎస్పీ గారు, కాలేజీ బొమ్మకాయ మాకండి, మరి ప్రజల ఆడపిల్లల జీవితాలని పన్నంగా పెట్టమాకండి.